జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిరీక్షలో సంతోషం. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ముఖ్యంగా మీరు ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మీ కుటుంబం కొరకు, మీ ఆత్మీయ జీవితం కోసం ప్రార్థించుకోండి. అలాగే మీరు ఏదైనా తెలుసో తెలియక తప్పులు చేస్తే ఒప్పుకొని విడిచిపెట్టుకోండి. చాలామంది తప్పు చేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా ఉంటున్నారు. అలా కాదండి, మనం విడిచిపెట్టుకుందాం, సరి చేసుకుందాం, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థిద్దాం. ఈ దినము కొన్ని ప్రేయర్ అంటే ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తా. మధ్యవర్తులు ఉండి కొంతమంది అప్పులు ఇప్పించి చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మధ్యవర్తులు. అలా ఎవరికి ఉండకూడదు. ఉన్నది ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఇచ్చేసేవారుగా దేవుడు వాళ్ళ హృదయాలు మార్చి ఇచ్చేసేలాగా ప్రార్థన చేయండి. అలాంటి అప్పులు ఒత్తుల్లో ఉండి మధ్యన ఒత్తులు చాలా కుటుంబాలు కోల్పోతున్నారు, ఆఖరికి ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. అటు వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం కీర్తనల గ్రంథము 16వ అధ్యాయం 11వ వచనం. నీ జీవ మార్గము నాకు తెలియజేస్తూ నీ సన్నిధిని నాకు సంపూర్ణమైన సంతోషం కలుగును, నీ కుడి చేతిలో నాకు నిత్యము సంపూర్ణం కలుగును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ కీర్తనకారు చెప్తున్న మాట, నీ జీవ మార్గము నాకు తెలియచేద్దు, నీ సన్నిధిలో నాకు సంపూర్ణమైన సంతోషం, నీ కుడి చేతిలో నాకు మరి సమృద్ధి ఉన్నదని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే దేవుడు మనకి ఇంత అమూల్యమైన వాగ్దానం మనకి ఇచ్చారండి. అంటే పొందుకుంటున్నాం మనం. ఇది ప్రార్థనలో చెప్తున్న మాట ఇది మనం పొందుకుంటున్నాం. ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట, నీ సన్నిధిలో మాకు నిత్యము సంతోషంగానే అని, జీవమార్గం మాకు నువ్వు బయలుపరుస్తావు. దేవుడు మనకి ఒక వాగ్దానం ఇచ్చాడండి.
నీకు ఇది చేస్తాను అని చెప్పాడు. అది చేస్తాను అన్నప్పటికీ జరుగుతున్న రోజులు నువ్వు ఇంకా పొందుకుంటలేదు. కానీ దాంట్లో నువ్వు సంతోషంగా ఉండాలి. నా దేవుడు లేట్ చేస్తున్నాడంటే ఏదో గొప్ప బహుమానమే నాకు ఇస్తున్నాడు అని నువ్వు ఇలా సంతోషం కలిగి ఉండాలి. టైటిల్ కూడా మనకేమొచ్చిందండి? నిరీక్షలో సంతోషం. బహుశా నేను అనుకుంటాను, అబ్రహాం గారు 25 సంవత్సరాలు ఎలా నిరీక్షించున్నారు అనుకుంటాను ఒక్కొక్కసారి. అంటే చాలామంది చూస్తాం కదండి, ఇప్పుడులో అయితే చాలామంది రెడీమేడ్లాగా రెడీ అయిపోతున్నారు. అంటే ఎవరిని మాటలు అనడానికి భార్య భర్తలు పెళ్ళిళ్ళు అవుతే చాలు, జంటలు పెళ్ళి అయ్యి 6 నెలలకి ఏమైనా విశేషమా అని అడిగేస్తున్నారు. ఒక 3 ఏళ్ళకి ఏటమ్మా పెళ్ళి అయ్యి 3 ఏళ్ళు అయింది ఇంకా విశేషం లేదా ఏంటి? వారి చిన్న జంట అవని పొలాలకు పెళ్ళిళ్ళు 3 వెంటనే పెళ్ళైన వెంటనే ప్రెగ్నెంట్ అయ్యి అలాగొచ్చిన నరన నాలుగులు కదండి, 4 రకాలుగా మాట్లాడతారు. నేను అదే అనుకుంటాను, అబ్రహాం గారిని ఇన్ని సంవత్సరాలు దేవుడి కృప అది అనుకుంటాను నేను. నిజంగా ఒక వాగ్దానం నెరవేరడానికి 20 సంవత్సరాలు నిరీక్షణతో సంతోషంగా ఎదురు చూశాడంటాను. కానీ మనలో ఎందుకు ఉండలేదు ఆ సంతోషం, ఆ నిరీక్షణ? ఆలోచించండి. మనం కొన్ని ఇలా అనుకుంటాం, మన కలల పట్ల మక్కువ చూపడం మంచిదే, స్వస్థత కోరుకోవాలన్నది కూడా మంచిదే, ఇది నెరవేరాలి అనుకోవడం కూడా మంచిదే. కానీ నువ్వు అనుకున్నట్టు నెరవేరాలని అనుకోకు, చాలా నష్టపోతావు సుమా. దేవుడు అనుకున్నట్టుగా నెరవేరాలని అనుకో, నీకంతా మేలే జరుగుతుంది. హల్లెలూయా. ప్రభా, నీ చిత్తం అది ఇది నాకు జరిగించు, నీ చిత్తం అది నన్ను స్వస్థపరచు అను, నీకు సంతోషం అనిపిస్తుంది. లేదు లేదు నాకు కావాలని మొండుగా పెంకుగా తీసుకుంటే దేవుడు మొట్టిగా లేస్తాడు మనకి. అలా ఎంచుకోవడం ఎందుకు? మనం మన పిల్లలైనా సరే ఏదైనా పెంకుగా ఏడుస్తే మనం ఇస్తామా? ఎందుకు తెలుసు, అది తీసుకుంటే వారికి చాలా నష్టం, అది తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. నిప్పిస్తామా చంటి పిల్లోడికి? చేతులు కాలిపోతాయని ఇవ్వం, వాడు ఇచ్చినా ఇవ్వం మనం, ఎర్రగా కనబడుతుందని ఇచ్చేయమంటాడు కదండి. అలాగే మనకి అడుగుతాం, మనకి అది పొందుకున్న తర్వాత మనం నష్టపోతామని దేవుడికి తెలుసు కాబట్టి ఆయన ఒక గడువు అనుకుంటాడు. ఈ గడువులో నా కుమార్తెకి ఇలాగ ఇవ్వాలి, ఈ గడువులో నా కుమారుడికి ఇది ఇవ్వాలి, ఇది ఈ సమయం వరకు వారు నిరీక్షంగా సంతోషంగా ఉన్నారో లేదో ఇది నా పరీక్ష. అంటే దేవుడు మనకు పరీక్ష పెట్టాడు ఈ సమయానికి. అంతవరకు నువ్వు ఆయనలో ఇంకా ఉంటే ఆయన ఇంకా గడువు ముందుకు తోసి నీకు కార్యం త్వరపడతాడు చేయడానికి. హల్లెలూయా. నువ్వు కొంచెం పదార్థగా అంటే కొంచెం ఉన్న స్థానంగా, లేదో ఒక గృహం కోరుకోవాలని, లేదా నీ బిడ్డ వివాహం అని, లేదా గర్భఫలమని, కొన్ని కొన్ని అప్పుల సమస్యలు పోవాలని ఇలా నువ్వు కోరుకోవడం మంచిదే, ప్రార్థించడం కూడా మంచిదే. కానీ దాని విషయంలో పట్టుదలతో ప్రార్థించు. అది లేట్ అయ్యే కోల్దిని ఇలా అనుకో, ప్రభా ఇది నీ చిత్తం, ఇదిగో నాకు తట్టుకునే శక్తి దయచే, నా చుట్టూ అల్లుకున్న ఈ సమస్యలోంచి ఏదో ఒక రోజు నన్ను విడిపిస్తావు, సంతోషంగా నీ యందు గడుపుతున్నాను, నీవు నాకు జీవ మార్గాలు బయలుపరుస్తున్నావు, నీ జీవంలోకి నన్ను నడిపిస్తున్నావు ప్రభా అని ప్రార్థించండి, సంతోషంగా ఉండండి. భక్తులు లేఖనాలు చదివేస్తాం, వినేస్తాం, కానీ మన దాకా వచ్చినప్పటికీ నిరీక్షణ కోల్పోతున్నాం మనం. లేదండి, నిరీక్షణలో సంతోషంగా మనం జీవించాలండి. ఈనాటి నుంచైనా అలా ఉండడానికి సిద్ధపడదామే. దాని మీద నువ్వు దృష్టి పెట్టుకు, నీ దృష్టి అంతా దేవుడి మీద పెట్టుకో. దాని మీద ఎక్కువ మొక్కు పెట్టుకొని నీవు ఉన్న సమయం అంతా వృధా చేసుకోకు. నా దేవుడు చేస్తాడు, చెప్పాను కదా, ఆయనే చూసుకుంటాడు అని నీ పని నువ్వు చేసుకుంటూ సాగిపోయి సంతోషంగా ఆయన స్తుతించు. నువ్వు ఆశపడచ్చు, కానీ ఆయన ఇస్తాడు. కానీ ఇది ఎందుకు జరగట్లేదు నాలో, ఇది ఎందుకు నేను పొందుకోలేకపోతున్నాను అని నిరీక్షణ చెంది దేవుడికి దూరం అయిపోకు. అలాగే ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో మన హృదయం అన్నిటికంటే మోసకరం ఉంది, రకరకాల ఆలోచనల వైపు తీసుకెళ్ళిపోద్ది. లేదు లేదు, నీ హృదయానికి ఆలోచనలు పెట్టే పని ఇవ్వకూడదు. నువ్వు నీ హృదయానికి ఎప్పుడు కూడా నువ్వు ప్రభువుని స్తుతించే పని ఇవ్వాలి. ఇక్కడ ఏం చెప్తున్నారండి? నీ సన్నిధిలో పరిపూర్ణమైన సంతోషం నాకు ఉంటుంది, నీ కుడి చేతిలో నాకు ఆనందం ఉంటుందని చెప్పడం జరిగింది. మరి ఆయన సన్నిధిలో సంతోషం పొందుకోవాలంటే విచారాలకి, ఆలోచనలకి, కుంగుదలకి చోటిద్దామా మనం? లేదు లేదు, అలాంటివన్నీ కూడా తొలగించుకుందాం మనం. హల్లెలూయా. బ్రతుకు ఎప్పుడు మారుతుంది, నా పరిస్థితి ఏంటని నువ్వు బిగిసిపోకు. ఎప్పటికైనా నా దేవుడు అద్భుతం ఒక్క రోజులో చేస్తాడు. యోసేపు జీవితంలో చేసినట్టు, హల్లెలూయా, దావీదు గారి జీవితంలో చేసినట్టు నా జీవితంలో కూడా దేవుడు చేస్తాడు అని భక్తుల వైపు ఇలా చూస్తూ దేవుని స్తుతించుకో. నిరీక్ష ఏమీ లేదండి. ఇప్పుడు మనం మీకు ఉదాహరణకి చెప్తున్నాను, మనం ఒక చోట పని చేస్తాం. పని చేసినప్పుడు పని చేయగానే ఇచ్చేస్తారా? ఎవరు? పొద్దున్నుంచి సాయంకాలం దాకా కష్టపడతాం. నెలసరి అంటే నెల నెల జీతం పొందుకునే వారి కోసం చెప్తున్నాను. డైలీ కూలి వారైనా పనిలోకి ఎలాగానే ఇచ్చారు, పొద్దునుంచి సాయంకాలం వరకు చేస్తేనే ఆ కూలు పొందుకుంటారు. అలాగే నెల పొడికి జీతం తీసుకోవాలంటే పని అంతా చేసుకోవాలి. నెల పూర్తయ్యాకే జీతం ఇస్తారు చేతిలో. ముందుగా ఇవ్వాలంటే అడ్వాన్స్ ఇస్తారేమో కానీ తప్ప జీతం రాదు కదండి. అలాగే మనము ఎంత కష్టమైన ఇబ్బంది అయినా జీతం కొరకు మనం భౌతిక ఈ పని మన భౌతికమైన కడుపు నింపుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తు కోసం భౌతికంగా మనం నెలలు కష్టపడి ఒక్క రోజులో జీతం తీసుకుంటాం కదండి. అలాగే ఈ జీతం కోసం మనం ఎంత నిరీక్షణ కలిగి ఉంటామో 30 రోజులు ప్రభు మన వెడలు చేసే కార్యం బట్టి నిరీక్షణ కలిగి సంతోషంగా ఉండాలండి. హల్లెలూయా. ఎంత కష్టమైనా సరే మనం గొడ్డులా కష్టపడతాం పని కదండి. ఇప్పుడు నేనున్నాను, ఒక ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఉదయం 5 నుంచి నైటు మరి 12 అయిపోద్ది, ఒకసారి 1 గంట అయిపోద్ది. మధ్యలో కొద్దిసేపు ఖాళీ ఉంటుందేమో నాకు, అంతే. అదన్నా నేను పర్లేదు తర్వాత చేసుకోవచ్చులే అనుకుంటే సమయం దొరుకుతుంది, లేకపోతే నాకు దొరకదండి. ఎంత కష్టపడింది దాన్ని దేవుడితో ఇలా గడుపుతానా? లేదు. ఏ నైటో వచ్చి ఓ గంట ఒక అరగంట దేవుడితో గడుపుతాను. అదే సమయం దేవుడితో గడపగల లేదు. ఎందుకంటే పని చేసుకుంటాం మనం అందరం. అలాగే ఆ ప్రశాంతంగా ఒక గంట అయినా ఒక అరగంటని ప్రశాంతంగా దేవుడితో గడపాలి, సంతోషంగా ఉండాలి. నా దేవుడితో ఎప్పుడు నేను లెగుస్తాను, ఎప్పుడు నాకు సమయం దొరుకుతుందా, ఎప్పుడు ఒక 5 నిమిషాలు మోకరించి ప్రార్థిస్తానా, ఎప్పుడు దేవుని స్తుతించుకుంటానా, ఇదే నా తపనండి. మీలో ఇలా ఉన్నారా? దేవుడు నేను ఒకటి దేవుణ్ణి నేను ఎప్పుడు ఒకప్పుడు అడిగేదాన్ని, ప్రభా నా అప్పులు తొలగించు, ప్రభా నా ఈ సమస్య ఉందో తొలగించు, ప్రభా. ఇప్పుడు అలా కాదండి, ప్రభా నీ కొరకు నేను ఏం చేయాలి, ఆత్మల రక్షణ ఎలా చేయాలి, ఇదే నా పనండి, ఇదే నా ప్రార్థన. ప్రభా ఎలాగ నీలో నడవాలి, ఇంకా నేర్పించు, ఇంకా లోతుగా. అలా కాబట్టి ఈరోజు ఇంకా నేను ఇలా ఉన్నానండి. హల్లెలూయా. నాకు ఒక బలహీనత ఉందండి, నా కోసం ఎంతోమంది ప్రార్థిస్తున్నారు. కానీ దేవుణ్ణి అడుగుతాను, ప్రభా నీ చిత్తమైతే తొలగించు, లేకపోతే లేదు. ఇంతే నేను నా ప్రార్థన. నేను ఇంకేమీ కూడా నా దేవుణ్ణి అడగట్లేదండి. ఎందుకంటే ఒక రోజు ఇస్తున్నాడంటే అది దేవుడి కృప. అందుకు బట్టి నేను దేవుడికి ఎంతో నొరపడిపో ఉన్నాను. మరి మీరు ఇలా ప్రార్థిస్తున్నారా? ఇందులోనే మనకు సంతోషం ఉందండి. హల్లెలూయా. దేవుడు నేను కోరుకున్న మార్గానికి నేర్పిస్తాడు. కానీ నువ్వు ఉన్న చోటనే సంతోషంగా ఉండడం నేర్చుకో. ముందు ఉన్న చోటనే దుఃఖకాంతులకి చోటు ఇవ్వకు, ఇసుక్కి సొనుగులకి చోటు ఇవ్వకు. సంతోషంగా జీవించడం ముందుగా నేర్చుకోండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. సమస్య మనకి తీరినప్పుడే లేదా మనకి అనుకున్నది నెరవేరినప్పుడే సంతోషంగా ఉంటే ఆ సంతోషం మనతో శాశ్వతంగా ఉండదండి. నువ్వు అది ఉన్నా లేకపోయినా ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషంగా ఉంటావు చూడు, ఆ సంతోషం దేవుడు చూస్తాడండి. హల్లెలూయా. అంతేకాదండి, నువ్వు అది చేస్తే నాకు సంతోషం అనుకుంటే అది దేవుడు నీకు త్వరపడి చేయాలనుకుంటాడు, కానీ చేయలేకపోతారు. ఎందుకంటే నీవు దాన్ని పెట్టి దృష్టి పెడుతున్నావు కాబట్టి దేవుడి మీద దృష్టి తగ్గిపోతుంది. కాబట్టి ఈరోజు ఉదయకాలమే మీరు ఒక పని చేయండి. నీ శిరస్సుని నేలకు వంచి, ప్రభువా ఈరోజు నువ్వు నాకు ఇచ్చినందుకు నేను ఆనందిస్తున్నాను అని స్తుతులు చెల్లించండి. ప్రభువా, ఈ జీవితం నాకు ఇచ్చావు, ఈ దినము నాకు ఇచ్చావు, ఈరోజు ఏ ఇబ్బందులు నన్ను ఆపలేవు, ఎలాంటి చెడు ఇమార్లు అంటే చెడు సావాసాలు కానీ చెడు ఏమీ కూడా నాకు నీకు దూరం చేయలేవు అని ప్రార్థించి, ఈ సన్నిధిలోనే నాకు సంపూర్ణమైన ఆనందం ఉన్నదని, నీవు నాకు ఇచ్చిన ఈ సమయం బట్టి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను ప్రభా అని ప్రార్థించి, మరియు నా ప్రభా నీవు ఇచ్చిన ఈ మార్గంలో నేను సంతోషిస్తున్నాను. ఈ మధ్యకాలంలోనే నేను నీ అందు నేను ఇంకా సంతోషంగా ఉండడానికి నీ ఆత్మ సహాయం దయచేయని ప్రార్థించి అడగండి. అప్పుడు దేవుడు నా కుమార్తె నేను కార్యం చేస్తానని సంతోషం కలగని, నేను చేయకపోయినా నాతో సంతోషంగా ఉంటుంది, నా బిడ్డకి నేను త్వరపడి చేయాలని దేవుడు త్వరపడతాడండి. హల్లెలూయా. ప్రభువునందు ఆనందించండి, ప్రభువులో నిరీక్షణ కలిగి ఉండండి. ఆయన మీ వెడల ఏది కార్యం చేయాలనుకుంటున్నారో, నువ్వు ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నావో, రిక్వెస్ట్గా అడుగుతున్నావో దాన్ని నీ వెడల చేయాలంటే నువ్వు ప్రభునందు ఆనందించు, నిరీక్షణ కలుగుండు, సంతోషం కలుగుండు. నీ దేవుడికి అప్పచెప్పి ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.